హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను వీడియో చేయడానికి కారణం, షార్ట్ వీడియో పెట్టాను కదా, మీకు తెలిసే ఉంటుంది. మనకి ఏంటంటే ఏప్రిల్ 26వ తేదీ సాయంత్రం 10 గంటలప్పుడైతే, అంటే నైట్ రాత్రే 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి అయిపోయారు అనమాట. అంటే ఏప్రిల్ 26వ తారీఖు అలాగే 2024లో మనకి 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి అయిపోయారు. 10 గంటలకల్లా 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి అయిపోయారు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు ఈ పాటికి ఎప్పుడో అయిపోవాల్సింది, కానీ లేట్గా అయింది. నేను షార్ట్స్ అయితే చాలా తక్కువగా అయితే పెట్టాను అనమాట. నెల రోజుల నుంచి, అంటే శివరాత్రి నుంచి నేను షార్ట్స్ ఎక్కువ పెట్టడం వలన శివరాత్రి అప్పుడు నాకు 350 60 అంతమంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఈ నెల రోజుల నుంచి నేను అంటే ఖచ్చితంగా 50 రోజులు ఏమయ్యింది. ఇప్పుడు శివరాత్రి వెళ్ళి రెండో నెల జరుగుతుందనమాట. ఈ లోపు ఏంటంటే 600 మంది, 650 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారనమాట. థాంక్యూ సో మచ్ అండి. నేను ఎలాంటి వీడియోలు పెట్టినా ఏ వీడియో పెట్టాలో నాకే అర్థం కాని టైంలో నాకు నచ్చింది ఏదో నాకు తెలిసిన వీడియోస్ అయితే పెట్టాను. కానీ మీరు ఎలాగైనా నన్ను ఇంతగా ఆదరించినందుకు థాంక్యూ సో మచ్ అండి. మీకు ఏమి ఇచ్చినా మీ రుణం అయితే తీర్చుకోలేను. మీరు ఎక్కడి నుండి ఎక్కడున్నారు ఏంటో నన్ను ఇంతగా ఆదరించారనమాట. నాకు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడాలంటే తెలియదు అనమాట. విడిగా మాట్లాడాలంటే అసలు అంతగా రాదు. కాకపోతే ఏంటంటే ఏదైనా కూర చేసేటప్పుడు లేదా గార్డెన్ వీడియోలు, మొక్కలు ఎలా పెంచాలో ఆ వీడియోలు చేసేటప్పుడైతే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను. కానీ ఓన్గా ఇలా మాట్లాడాలంటే అసలు పెద్దగా రాదనమాట. ఏం మాట్లాడాలో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. కానీ ఏది ఏమన్నా కానీ నాకు నచ్చింది ఇలా ఏదో ఒకటి కొంత అయినా నాకు తెలిసింది మీకు చెప్పాలని నేను ఇప్పటి వరకు అయితే నేను మనకేంటంటే ఏప్రిల్ కాదు మే 2వ తారీఖుకల్లా సంవత్సరం 1 ఇయర్ అవుతుందన్నమాట మన ఛానల్ పెట్టి. కానీ 1 ఇయర్ లోపు నేను 1000 మంది సబ్స్క్రైబర్లని ఖచ్చితంగా టార్గెట్ చేయాలని అనుకున్నాను. కానీ మీ సపోర్ట్ ఉండటం వలన నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మే 2వ తారీఖుకల్లా నేను 1000 మంది సబ్స్క్రైబర్లని టార్గెట్ చేద్దాం అనుకున్నాను. అంటే అప్పటికల్లా 1000 మంది పూర్తి చేద్దాం అనుకున్నాను. కానీ ఈ లోపే ఏప్రిల్ ఎండింగ్లో అంటే 26వ తారీఖుకల్లా 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి అయిపోయారు అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే మనకేంటంటే 1000 మంది సబ్స్క్రైబర్లు రాగానే మనం మానిటైజేషన్ అయితే అవ్వదు. ఇంకొకటి ఉందన్నమాట. ఇంకొకటి అంటే 2 మెట్లు మనం మనీ వచ్చే ముందుగా ఇంకొక 2 మెట్లు ఉంటాయి అనమాట. ఫస్ట్ మెట్టు అయితే ఎక్కేసినట్టు. ఇక నా తర్వాత ఆ రెండో ఆప్షన్ ఏంటంటే వాచ్ టైం 4000 గంటలు. అలాగే యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే 4000 గంటలు అలాగే 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి చేసుకోవాలి. మనమైతే మన ఛానల్ అయితే రాత్రితోటి 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే పూర్తి అయిపోయారు. అలాగే ఇక 4000 గంటలు మనకి కావాలి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇక 1000 గంటలు, 1000 గంటల వాచ్ టైం అయితే సరిపోతుంది. అప్పుడు మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈసారి ఖచ్చితంగా సక్సెస్ అయ్యిద్దని అనుకుంటున్నాను. ఇంతకుముందుకి నా ఛానల్ అంటే రాధా హర్షిత ఛానల్, అది ఫస్ట్ ఛానల్ అనమాట. దాంట్లో ఏంటంటే నేను మ్యూజిక్స్ వాడటం వలన అందులో కొన్ని మిస్టేక్స్ అయితే కాపీ రైట్స్లో అలా పడి ఆ ఛానల్ అయితే కొంచెం మానిటైజేషన్కి కూడా అప్లై చేసామన్నమాట. 8 నెలలకల్లా క్లిక్ అయ్యింది. ఇలాగే 1000 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత 8వ నెలలో కేకు అవన్నీ కోసామన్నమాట. 8 నెలలకల్లా అది క్లిక్ అయ్యింది. మానిటైజేషన్కి అయితే అప్లై చేసాము. 2 సార్లు ఫెయిల్ అయ్యింది అనమాట. ఇంకొక ఆప్షన్ ఉంది ఆ ఛానల్లో. ఈ లోపు ఏంటంటే వాచ్ టైం కంప్లీట్ తగ్గుతూ వచ్చింది 1 ఇయర్ అయిపోయేకి. ఇప్పుడు బహుశా రేపు మనకేంటంటే మే 2వ తారీఖుకి 1 ఇయర్ అవుతుంది కదా. 1000 మంది అయితే టార్గెట్ అయితే చేశాను. 1 ఇయర్ అయిన తర్వాత మే 2వ తారీఖుకి ఇప్పటికి మనకి అప్పటికి 3000 గంటలు అవుతుంది. ఇంకా 1000 గంటలు అయితే కావాలి. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే వాచ్ టైం తగ్గుతూ వస్తుంది అనమాట. కానీ నాకు వీడియోలు కానీ రీచ్ అయితే అప్పుడు అది కూడా 1000 మంది 1000 మంది, <laughs> 1000 మంది కాదు, 1000 వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి అది కూడా రావాలంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ అయితే కావాలన్నమాట. ఫుల్ వీడియో చేస్తాను కదా, డైలీ కంపల్సరీగా ఒకటి లేదా ఎక్స్ట్రా ఇంకోటి అయితే పెట్టడానికైతే వీలైనంత వరకు అయితే ట్రై చేస్తాను. అప్పుడు మనకి ఏంటంటే వాచ్ టైం తొందరగా వస్తుంది. ఇంతకన్నా ముందు కేక్ అయితే కొయ్యాలి. కానీ ఈరోజు ఏంటంటే శనివారం కదా, మా పెద్దోడు పాలిటెక్నిక్ ఎగ్జామ్ అయితే రాయటానికి వెళ్ళాడు. అలాగే మా ఆయన అయితే పనికి వెళ్ళి ఉన్నాడు అనమాట. ఇవాళ లాస్ట్ శనివారం కదా, పని అయితే ఉంది. రేపంటే అందరూ ఇంటి దగ్గర ఉంటారు. 6 అప్పుడైతే రేపైతే సెలబ్రేట్ అయితే చేసుకుంటాను. ఇది చిన్నదనమాట, అంత ఎక్కువైతే చేయము. అలాగే మనకి వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత, అప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడైతే పెద్ద సెలబ్రేషన్ అయితే చేస్తాం అనమాట. కానీ అందరికీ ఏంటంటే నన్ను ఇంతగా ఆదరించినందుకు మీకు very very thank you so much అనమాట. మీకు ఎంత చెప్పినా కూడా మీకు చాలా తక్కువే. అలాగే ఫుల్ వీడియోలు కూడా పెడుతూ ఉంటాను, చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్, కొత్త వాళ్ళకనైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఆ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. ఇప్పటి వరకు నన్ను ఈ సంవత్సరం దాకా ఎలా ఆదరించారో ఇంకొంచెం ముందు ముందు ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ ఆదరించాలన్నమాట. ఎందుకంటే వాచ్ టైం తగ్గుతూ వస్తుంటుంది అనమాట. అందుకని మీరు ఎక్కువగా చూస్తే 1000 గంటలు ఎంతసేపటికి రీచ్ అయిపోతాం, త్వరగానే అయిపోతుంది. అప్పుడు మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేయొచ్చు అనమాట. అలా చాలా హ్యాపీగా ఉందనమాట. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. చాలా అసలు ఇంకా చెప్తూనే ఉంటే చెప్తూనే ఉంటాను అనమాట. థ్యాంక్యూ సో మచ్ అనమాట అందరికీ, ప్రతి ఒక్కరికి, ఈ 1000 మంది సబ్స్క్రైబర్లకి, అలాగే ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి, నన్ను ఇంతగా ఆదరించినందుకు థ్యాంక్యూ సో మచ్. ఎంత చెప్పినా చాలా తక్కువే. హ్యాపీ మూమెంట్లో ఏం చెప్పాలో అర్థం కాక అందుకు thank you, thank you so much అని ఇదే చెప్తూ ఉన్నాను. అలాగే ఇంకొక మాట అయితే చెప్తాను అనమాట. కొత్తగా యూట్యూబ్ రన్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. మనం ఇంటి దగ్గర ఆడవాళ్ళమి ఖాళీగా అనేది ఉండకుండా ఎంత కొంత చదువుకొని ఉంటారు కదా, 10th అవసరం లేదనమాట. కొద్దిగా ఇంగ్లీషు టచ్ ఉంటే చాలు మీకు, కొంచెం నాలెడ్జీ ఉంటే చాలు అనమాట. కరెక్ట్గా ఇంగ్లీష్ రావాలనే లేదు, కానీ కొంచెం ఐడియా అయితే ఉండాలన్నమాట. అది కానుంటే అసలు ఇంక తిరుగు లేకుండా యూట్యూబ్లో మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా మనకి ఇంట్లోకి మన పిల్లలకి ఇందులో మనీ ఎర్న్ చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫారం. అందరూ అంటారు మేము మనీ కోసం కాదు, ఫ్యాషన్ కోసం వచ్చాం. ఫ్యాషన్ కోసం రావడానికి మనం ఏమైనా సినిమా యాక్టర్లు? ఇంట్లోకి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది, భర్తకి ఎంతో కొంత మనం సపోర్ట్ అనేది చేసి మనీ సంపాదించామనుకోండి మన ఫ్యామిలీకి మన పిల్లలకి ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే అలా వస్తారు. కొంతమంది ఏంటంటే ఫ్యాషన్ కోసం వచ్చాము అది ఇది ఏదో చెప్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళు నేనైతే 100కి 100% అయితే చెప్తాను, ప్రతి ఒక్కళ్ళు మనీ కోసమే వస్తారు, డబ్బులు సంపాదించడానికి. అలాగే నేను కూడా ఏంటంటే నా ఫ్యామిలీ కోసం నేనైతే బయటికి వెళ్ళి పనిచేసే కాదనమాట. ఇదైతే నేను మానిటైజేషన్ అయిన తర్వాతే చెప్తానమాట. మొన్నటి వీడియోలో నేను 10th class వాళ్ళ గురించి చెప్పేటప్పుడు చెప్పాను కదా, మానిటైజేషన్ అయిన తర్వాత అయితే చెప్తాను. అలాగే కొత్త వాళ్ళు యూట్యూబ్ ఛానల్ చేయాలనుకుంటే మంచి ప్లాట్ఫామ్ అండి ఇది. ఖచ్చితంగా అయితే మీ టాలెంట్ అయితే ఏ కుకింగో లేకపోతే గార్డెనింగో లేకపోతే మిషన్ వర్క్ అంటే స్టిచ్చింగు, ఇంకేదన్నా బ్యూటీ గురించి, హెయిర్ గురించి, ముగ్గులు వేయటం ఏదైనా చేయొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే అలా వచ్చేసి ఏదో వెంటనే మనకి సక్సెస్ అవ్వాలంటే అసలు అవ్వదనమాట. చాలా కష్టపడాలి. అంతకన్నా ముందు చేసే వాళ్ళకి చాలా ఇష్టం ఉండాలన్నమాట. వాళ్ళకి పిచ్చి ఉండాలి, కసి ఉండాలి. 1 ఇయర్ లోపు 1000 మంది సబ్స్క్రైబర్లు, అలాగే వాచ్ టైం కంప్లీట్ కానీ చేశారనుకోండి, 1000 మంది వాచ్ టైం కంప్లీట్ చేస్తే 1 ఇయర్ లోపే మీకు సక్సెస్ అయిపోతారు. మానిటైజేషన్కి అప్లై చేయొచ్చు. తర్వాత మానిటైజేషన్కి అప్లై చెయ్యంగానే మనీ అయితే రాదు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ప్రాసెస్ అయితే ఉంటుంది. అంటే $100 కంప్లీట్ చేయాలన్నమాట. $100 కంప్లీట్ అయిన తర్వాత అప్పుడైతే ఫస్ట్ పేమెంట్ వస్తుందన్నమాట. ఇదంతా ఏంటక్క ఇదంతా చెప్తున్నావు అనుకుంటారు. చాలా త్వరగా అయితే చేయొచ్చు అనమాట. ఎక్కువగా ఏంటంటే షార్ట్స్, ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఈ రోజే స్టార్ట్ చేసిన కాడ నుంచి ఫుల్ వీడియో మీకు ఓపికంటే 2 లేదా 3 అయినా పెట్టచ్చు అనమాట. ఉదయం 8 గంటల నుంచి మళ్ళీ మధ్యాహ్నం 12 లేదా 1 గంట అప్పుడు, అంటే 1 నుంచి 2 గంటల లోపు, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 7 లోపు పెట్టచ్చు. లేదా అంత ఓపిక లేకపోతే రోజుకు ఒక్కటి వీడియో అయినా కంపల్సరీగా ప్రతిరోజు వీడియో అయితే మనమైతే అప్లోడ్ చేయాలి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. ఇన్కేస్ ఏదన్నా మనం ఎక్కడికన్నా ఏదన్నా టూర్కి లేదా ఎక్కడన్నా ఎవరికా అంటే ఏదన్నా చోటకి వెళ్ళినప్పుడు అప్పుడైతే కొంచెం ముందుగానే షెడ్యూల్ చేసి ఒకరోజు ముందుగానే మనం ఎన్ని రోజులు అక్కడ ఉంటామో ఆ రోజుకల్లా మనం ముందుగానే వీడియోలు పెట్టేసుకొని షెడ్యూల్ చేసి పెట్టుకుంటే ఆ వీడియోలు ఏంటంటే రోజుకొకటి యూట్యూబ్లో వచ్చేస్తాయి అనమాట. లేదా ఇంకా ఏదన్నా 1-2 రోజులు అలా మిస్ అయినా కూడా దానికి తగ్గట్టు వీడియోలు అయితే పెట్టండి. కానీ ప్రతిరోజు ఏంటంటే యూట్యూబ్ రూల్ ప్రకారం 1000 మంది సబ్స్క్రైబర్లు కావాలి. అలాగే 4000 గంటలు వాచ్ టైము, అలాగే 1 ఇయర్ లోపల రావాలన్నమాట. ఈ రెండు 1000 మంది సబ్స్క్రైబర్లు, అలాగే 4000 గంటలు వాచ్ టైం అయిన తర్వాత అప్పుడు మానిటైజేషన్కి అప్లై చేయాలి. మానిటైజేషన్ సక్సెస్ అయిన తర్వాత $100 కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మనకి అప్పుడు మటుకి మనీ వస్తుంది అనమాట. ఇది ఒకటి, అప్పుడు మనీ వస్తుంది. ఈ లోపు ఏంటంటే మనం తొందరగా సక్సెస్ అవ్వాలంటే షార్ట్స్ మీరు పెట్టండి, తొందరగా సక్సెస్ అవుతారు. నేనైతే ఈ 1000 మంది ఎప్పుడో టార్గెట్ అయిపోయేది. నాకేంటంటే 1000 మంది తర్వాత అయినా తెచ్చుకోవచ్చు. ముందు ఏంటంటే నేను ఫుల్ వీడియో ప్రతిరోజు అయితే పెట్టాను. ఈ మధ్యనే 7వ నెలలో ఏమో 2 నెలల క్రితం, ఒక 10 రోజులు ఒక 20 రోజుల క్రితమే రెండు రెండు పెట్టాను అనమాట. మంచి రీచ్ అయినాయి వాచ్ టైం కోసం రెండు రెండు కానీ పెట్టినా కూడా మనకు వాచ్ టైం అయితే వస్తుంది. ఫుల్ షార్ట్స్ పెడితే వాచ్ టైం వస్తుంది. అలాగే సబ్స్క్రైబర్లు కూడా త్వరగా వస్తారు. మనకి ఎప్పుడో అయిపోయింది, నేను షార్ట్స్ తగ్గించాను అనమాట వాచ్ టైం కోసం. ఇప్పుడైతే పర్లేదు, 1000 మంది వచ్చారు. ఇక కాకపోతే 1 ఇయర్ లోపే నేను వాచ్ టైం కూడా తెచ్చుకోలేకపోయాను. కానీ కొంచెం ఒక 2 నెలల్లో తొందరగా చేసేయాలన్నమాట, లేకపోతే వాచ్ టైం తగ్గుతూ ఉంటుంది కదా, అందుకనమాట. ఇక ఈ రోజుతోటే అయితే నాకు 1000 మంది టార్గెట్ అయితే అయిపోయారు 1 ఇయర్ లోపే. కొత్త వాళ్ళకైతే నేను ఇదైతే చెప్తానమాట. చాలా బెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. మనం ఇంట్లో కూర్చొని ఉండకుండా మన పిల్లల కోసం మన ఫ్యామిలీకి మంచి సపోర్ట్ అయితే ఇస్తుంది. కష్టపడింది ఏది ఒక్క రూపాయి కూడా రాదు కదా, ఇంటి దగ్గర కూర్చొని మనం సంపాదించచ్చు అనమాట. కానీ ముందు మనకి చేసే వాళ్ళకి ఏంటంటే చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే, యూట్యూబ్ అంటేనే పిచ్చి అనేది ఉంటేనే మనం ఇది చేయగలం. అందరూ చేయాలనే వస్తారు, కానీ మధ్యలోనే పోతారనమాట. నేను ఒక ఛానల్ రన్ చేసి అది 2 సార్లు మానిటైజేషన్ రిజెక్ట్ అయిన తర్వాత ఇంకొక ఆప్షన్ ఉంది, అదైతే పక్కన పెట్టాను. మళ్ళీ అది అక్కడే పెట్టాను. మళ్ళీ ఇంకొకటి రన్ చేశానంటే అసలు చాలా ఓపిక ఉండాలి కదా, చాలా ఓపికగా అసలు నా మైండ్లోనే ఫిక్స్ అయిపోయిందనమాట. చెయ్యాలి, ఎలాగైనా నేను అమెరికా డబ్బులు సంపాదించాలి, మా ఊరికి తేవాలి, ఇది ఒక జాబ్ లాగా నేను చదువుకుంటే ఏదో ఒక జాబ్ వచ్చి ఉండేదే ఖచ్చితంగా. మొన్న చెప్పాను కదా టీచర్ జాబ్ వచ్చేదని, నాకేంటంటే ఖచ్చితంగా వచ్చేదే. కానీ అది మిస్ అయినా కూడా ఈ చదువుకున్న కోస్తా కాస్త అంటే 8th class అయితే చదువుకున్నాను, అది కూడా వేస్ట్గా అనేది అవ్వకుండా ఆ ఉన్న చదువుని ఇలా ఉపయోగించాలి. అందుట్లో నాకేంటంటే స్టిచ్చింగ్ కోసం ఫోన్ అయితే తీసుకున్నాను. అంతకుముందుకు వేరే వాళ్ళు వీడియోస్ అవి చూసేదాన్ని. తర్వాత మా అబ్బాయి చెప్పాడు కదా ఇలా చేసుకోవచ్చని. ఈ ఫోన్ కొన్నంత అంటే 20,000 21,000 అయిందనమాట. దీని ద్వారా నేను సంపాదించాలి, ఇది వేస్ట్గా మనం చూడకుండా దీన్ని కూడా ఎలాగలా ఉపయోగించుకోవాలంటే ఏం చేయాలని యూట్యూబ్లో వీడియోలు చూసేది నేనే. ఈరోజైతే నేనే యూట్యూబ్లో ఇలా వీడియోలు చేయటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎలా ఉంది? చాలా ఉపయోగకరం కదా, చాలా ఈజీగా అయితే చేయొచ్చు అనమాట ఈ రోజుల్లో. అప్పుడు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ యూట్యూబర్లు చాలా కష్టపడేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అంత అయితే లేదనమాట. ఎలాంటి వాళ్ళైనా సక్సెస్ అయితే చేయొచ్చు, ఈజీగానే తెచ్చుకోవచ్చు అనమాట. షార్ట్స్ ఫుల్ వీడియో పెడితే తొందరగా మీకు 1000 మంది టార్గెట్ అయిపోతారు. అలాగే 4000 గంటలు పూర్తి అయిపోతాయి 1 ఇయర్ లోపు. ఈ రెండు చేసిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత $100 కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మనీ వస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి ప్రతి నెల ఎప్పుడైతే $100 కంప్లీట్ అవుతాయో అప్పుడు మాత్రం మనకి మనీ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. ఇంతవరకు అయితే చెప్పేసాను. ఇంకా రేపటి వీడియోలో ఏమేమి ప్లాన్ చేస్తారో మా వాళ్ళైతే రేపటి వీడియోలో అయితే చెప్తాను. రేపైతే అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కదా, మా చిన్నోడు, పెద్దోడు, అలాగే మా ఆయన అందరూ ఉంటారు. అందుట్లో రేపు సండే కాబట్టి రేపు అందరూ ఉంటారు. రేపైతే ప్లాన్ చెయ్యాలి, ఎక్కడ చిన్న సెలబ్రేట్ అయితే ఎక్కడ చేసుకోవాలనేది ప్లాన్ చేసుకుంటాము ఈరోజు నైట్. అందులో మళ్ళీ మా అబ్బాయి 10th class pass అయ్యాడు కదా, అది కూడా అది ఇది కలిపి ఒకేసారి అయితే చేస్తాం అనమాట. మొన్నే చేసుకుందాం అనుకున్నాం, కానీ నాకు కూడా ఈలోపు 1000 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత రెండు కలిపి చేద్దాం అన్నాడు మా పెద్దోడు. త్వరగానే అయిపోయింది కాబట్టి ఇప్పుడల్లా అవ్వదు అనుకున్నాను, కానీ త్వరగా అయితే అయిపోయింది అనమాట. 1000 మంది సబ్స్క్రైబర్లు అవ్వటానికి కారణం ఏంటంటే షార్ట్ వీడియో అనమాట. ఈ షార్ట్ వీడియోలో పాపం కొంచెం అదైతే 7,000 8,000 దాకా రీచ్ అయింది. దానివల్లే నైట్ 10 గంటలకల్లా 1000 మంది టార్గెట్ అయితే అయిపోయారు. అందుకే మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తాను అనమాట. లాస్ట్ 1000 మంది సబ్స్క్రైబర్ ఎవరో కానీ ఆడవాళ్ళ మగవాళ్ళ థాంక్యూ సో మచ్ అండి. ఫస్ట్ ఎవరు చేశారో, తర్వాత లాస్ట్ ఎవరు చేశారో మనకైతే తెలియదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకే కదా, ప్రతి ఒక్కరికి థాంక్యూ సో మచ్. ఇప్పటి వరకు నన్ను ఇలా చాలా మంచి సపోర్ట్ అయితే చేసి ముందుకైతే తీసుకువెళ్తున్నారు. ఇంకా ముందు ముందు ఇలాగే మనం ఈ వీడియోస్ అలాగే మన ఛానల్ ఇంకా ముందు ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అనమాట. ఏదన్నా తెలియకపోతే తెలియచేయండి, ఏదేదో మాట్లాడుతూ ఉంటాను కదా, అంతేగాని బ్యాడ్గా అయితే పెట్టగాకండి. అంటే అంత నాలెడ్జ్ అయితే లేదనమాట. ఇప్పుడిప్పుడే కదా యూట్యూబ్లో నేను కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాను. ఒక ఛానల్ దెబ్బతినింది, రెండో ఛానల్లో ఇప్పుడు ఈ రోజే నేను సక్సెస్ అయ్యాను అనమాట. ఇంకా ఉంది చాలా చాలా చేయాల్సింది. నా ఫ్యామిలీ కోసం ఏంటంటే నాకు ఈ యూట్యూబ్ ద్వారా వచ్చే మనీ ముందు ముందు చాలా అవసరం అనమాట. ఏంటంటే పిల్లలు చదువుకుంటూ ఉన్నారు కదా, ముగ్గురు పిల్లలు. హర్షి పాపే ఈ సంవత్సరం 1వ క్లాస్లోకి వెళ్తుంది, చిన్నోడు 9thకి వెళ్తాడు, అలాగే పెద్దోడు ఇంటర్కి వెళ్తాడు అనమాట. వీళ్ళ కోసం ఏంటంటే ఫ్యామిలీలో ఒక్కళ్ళే సంపాదిస్తే కుదరదు. నేను కూడా నా హస్బెండ్కి ఎంతో కొంత ఈ స్టిచ్చింగ్, అలాగే స్టిచ్చింగ్ చేసి అలాగే కొంత ఇందులో ఇప్పుడు సక్సెస్ అవ్వకపోయినా ఇంకో 1 ఇయర్లో నేను ఇంకా సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. ఆ వచ్చే మనీ తోటి నా పిల్లల్ని చదివించుకోవటానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అందుకే నన్ను ఇలా ముందు ముందు ఇంకా మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను అనమాట. తెలియని విషయాలు ఏదన్నా ఉంటే చెప్పండి, అంతేగాని అలా వచ్చేసి ఇలా బ్యాడ్గా అయితే పెట్టవాకండి. అంటే అంత బ్యాడ్గా వీడియోలు అయితే నేను చేయను అనమాట. ఉన్నది ఉన్నట్టుగానే ఏదో తెలిసి తెలియనట్టుగా అలా అయితే చేస్తుంటాను. ఇంకా కొంచెం ఇంకొక 1 ఇయర్ చేస్తూ వెళ్తుంటే మాకు కూడా అనుభవం అవుతుందన్నమాట, పెద్ద ఛానల్ వాళ్ళలాగే. ఇలా అయితే ఈరోజు నేను ఈ చిన్న వీడియో అయితే చేశాను. చిన్నదేం కాదు, పెద్దదే. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేయడానికి కూడా ఇంకెక్కడ ఉంది, లాస్ట్ ఎండ్ చేస్తున్నాను. రేపైతే మనం ఒక మంచి వీడియోలు అయితే సెలబ్రేటెడ్ వీడియోలు అయితే కలుసుకుందాము. 10th class exam pass అయినందుకు, అలాగే 1K కాదు, అంత అదృష్టమా, ఇంకెన్ని సంవత్సరాలు పట్టిద్దో 1K అవ్వటానికి. మీరు తలుచుకుంటే అయిపోయిద్ది అది కూడా. నేను కూడా మీరు తలుచుకుంటే కదా, నేను కూడా బెస్ట్గా వీడియోలు అయితే ఇవ్వాలి. ఇంకొక మాట అయితే చెప్తాను, ఓన్గా వీడియోలు చేసేది ఒకటి, మ్యూజిక్ లేకుండా, మ్యూజిక్ అంటే షార్ట్స్కైనా ఫుల్కైనా మ్యూజిక్ పెట్టి వీడియోలు చేయటం ఒకటి. నేను ఏంటంటే ఓన్గా ఏదో నాకు తెలిసిన వీడియోస్ అవి చిన్న చిన్నవి పెడుతున్నాను. నేను ఎలా మాట్లాడుతున్నానో ఏమో కానీ ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి ఇంతవరకు తీసుకొచ్చారనమాట. థాంక్యూ సో మచ్. ఇంకా చెప్తూనే ఉంటాను. రేపటి వీడియోలో మంచి వీడియోతోటి, అలాగే చిన్న కేకు లేకపోతే ఏం ప్లాన్ చేస్తారో మా వాళ్ళు, ఆ వీడియోతోటి అయితే రేపు వీడియోలో మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను. థాంక్యూ సో మచ్ అండి.
ఇంతే ఈరోజు ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.